హలో మిత్రులారా, కర్ణాటకలోని హంపి యాత్ర మరో భాగమండి ఈ వీడియో. విరూపాక్ష ఆలయం ఓ అద్భుతం అనే చెప్పాలి. ఆలయం గోడలపై చెక్కిన అందమైన శిల్పాలు మరో అద్భుతం. ఆలయం లోపల ఒక రంధ్రం నుండి బయటకు చూస్తే ఆలయ గోపురం నీడ తలకిందులుగా కనపడడం మరో వింతైన అనుభూతి. ఇంకా చుట్టూ ఉన్న ఉపాలయాలు, కొలను, ఆ ప్రాంగణం అంతా చాలా అద్భుతంగా అనిపించింది. ఆలయం ఎదురుగా పెద్ద నంది విగ్రహం, పెద్ద గణపతి చాలా భారీగా ఉందండి. చెనగల గణపతి, ఆవాల గణపతి, అక్క చెల్లెళ్ళ రాళ్ళు, ఇంకా లోటస్ మహల్, ఇంకా పెద్ద పెద్ద వాచ్ టవర్స్, గజశాల, ఇంకా చాలా చాలా ప్రదేశాలు, విశేషాలు చూసేద్దాం రండి.
Please come the behind. Sir ಬನ್ನಿ.
ಇರೋಣ.
నేనేం కాదనట్లేదు, నేను చేయబడతా.
నీడ పడతలేదా? నీడ కానీ డైరెక్ట్ పడుతుంది. మరి అడుగుతా ఎందుకు పడుతుంది?
రిలాక్స్ టిఫిన్ చేసినాం. పోవా? నిన్న నీళ్లు కనపడే కదా మనకు. నీళ్ళు నీళ్ళు నిన్న నీళ్ళు నీళ్ళ కాలు కడుక్కొని పోయినాం కదా.
ఆవాల గణపతి.
ఉంది, ఇలా ఉందని. సో సాధు ఇదే రోడ్లో వస్తాడు. ఆయన ఒక హంపి పవిత్ర స్థానం అని చెప్పి శివుడికి పూజ చేస్తుందని అని చెప్పినారు. చెప్పినాక వాళ్ళు అట్లే ఎక్కువ మాట్లాడతారన్నమాట. ల్యాండ్ వర్క్స్ అప్పుడు సాధు షాప్ ఇచ్చేస్తాడు. ఇచ్చినాక ఇద్దరు అక్క చెల్లెలు స్టోర్ కట్టేసి టూ ఇయర్స్ ఫస్ట్ సిమిలర్ ఉండే, ఇది ఆ పక్క ఉంది కదా అట్లే ఉండే, కట్ అయింది అన్నమాట, విరిగిపోయింది.
ఆహా. ఓ. ఎన్ని ఇది ఎన్ని ఏళ్ళ కింద పడ్డది?
వందేళ్ళ.
రెండేళ్ళ రెండేళ్ళనే విడిపోయింది.
తొందరగా ఇట్లా ఇట్లా తిప్పు. ముందు చూడు.
మీరు నడవకండి, మీరు నడిస్తే నాకు నడవాల్సి వస్తుండే. ఆయన చూస్తారు. అంటే ఎదురుగా టెంపుల్ అదేనా డాడీ? విరూపాక్షినా?
అందరూ ఒక్కటవుదాం.
Compound walls,
ఇక్కడ ఒకటి ఎంట్రన్స్, అక్కడ ఒకటి ఎంట్రన్స్ ఉందంట
గ్రేట్ కాంపౌండ్ వాల్స్ కట్టిండ్రు ఇక్కడ.
విజయనగర సామ్రాజ్యంలో. దీంట్లో లోటస్ టెంపుల్ ఉంటుంది.
Lotus temple,
Light three three pillar lights అంట.
three pillar lights, ఇంకా
ఇంకా జల జలం అని ఉన్నది.
త్రీ వాచ్ టవర్స్ అంటే మూడు కాపలా అవి ఇవి అండి.
ఇగో అవి వాచ్ టవర్స్ అట్లాంటివి మూడు ఉన్నాయంట ఇక్కడ.
ఉమ్.
వెనక్కి చూస్తూ ఉంటారు.
కాపలా కోసం కట్టారు అట్లా మూడు పెద్దవి వాచ్ టవర్స్ అంటారట వాటిని. ఇది queen palace basement of Lotus Mahal. ఇది ఇది ఒక వాచ్ టవర్, ఇది ఒక వాచ్ టవర్.
రాజు ఇక్కడికి రాగానే వాళ్ళకి ఎక్కుతారు.
ఇదంతా సెక్రటేరియట్ అంట friends.
Eleven chambers, eight have arches, small openings on the east wall. Three more arches, small openings are found on the north and second chamber. The entrance arches exterior represents small arches top of three smaller on both the chambers rise domes systematically circular, octagonal, ribbed, fluted and
ఎవరైనా తాగుతారా మరి?
అది వాచ్ టవర్స్. అదే ఇంతకుముందు చూడలే, ఒకటి రెండు మూడు అని అవి
Watch towers.
Watch towers. Shrine for Devi is located the north west. More ornate and uh, two garbhagrihas on the west and the north and
Hello మిత్రులారా, ఇది హజ రామాలయం, శ్రీకృష్ణ దేవ దేవరాయల కాలం నాటిది, హంపీలో ఉందండి ఇది. ఇలా రాముడి ఆలయం చుట్టూ రామాయణం చెక్కారు,
రాముడా లేవు.
చాలా బాగా ఉంది మొత్తం.
Adara Ramachandra.
Car smell వస్తుంది.
ఏంటంట చిన్న దీని గురించి ఏంటి
తెలీదు.
ఇక్కడ రాసి ఉండే.
దేవుని కట్టుకున్న
వస్తుంది.
ఉంది. దేవుళ్ళు పెడతారు. పైన ఇటుక కాడికి ఉన్నాయి. అయినా వాళ్ళు లేవు.
అవును, కానీ ఏందట దీని స్పెషాలిటీ
అదరా రామ
అంటే?
అన్నీ శివునికి సంబంధించి.
హజారామ దేవస్థానం. ఇట్లా గోడలపై మొత్తం రామాయణం ఇలా చెక్కారండి రాయితో. చాలా బాగుంది.